నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పోలీస్స్టేషన్ ఆవరణలో మాజీ ఎస్ఐ జాన్ విల్సన్, CIయాదగిరి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని జాన్ విల్సన్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బోయిని ఎల్లయ్య ఆధ్వర్యంలో గురువారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆవరణలోని జాన్ విల్సన్ విగ్రహానికి, CIయాదగిరి చిత్రపటాలకు హుస్నాబాద్ ఏసీపీ వాసల సతీష్, మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించి వారి త్యాగనిరతిని స్మరించుకున్నారు. అనంతరం రెండు వందల మంది పేద వృద్ధ మహిళలకు నూతన వస్త్రాలను పంపించేశారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ఏసీపీ వాసల సతీష్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ పంతొమ్మిదిన విధి నిర్వహణలో ఓ బస్సులో వెళ్తుండగా మావోయిస్టులు పేల్చివేసిన మందుపాతర ఘటనలో CIయాదగిరి, ఎస్ఐ జాన్ విల్సన్ తో పాటు పద్దెనిమిది మంది చనిపోయారని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ముప్పై మూడు సంవత్సరాలుగా ఎస్ఐ జాన్ విల్సన్ ను జ్ఞాపకం చేసుకుంటూ హుస్నాబాద్ లో జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తుండడం చాలా అభినందనీయమని అన్నారు. ఎస్ఐ జాన్ విల్సన్ హుస్నాబాద్ లో కొద్ది కాలమే విధులు నిర్వర్తించినా ఆయన అవలంబించిన స్నేహపూర్వక విధానంతో హుస్నాబాద్ ప్రాంత ప్రజల హృదయాలలో చిరకాలంగా నిలిచిపోయారని కొనియాడారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని విధి నిర్వహణలో ముందుకెళ్తామని అన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత, సీనియర్ నాయకులు మాట్లాడుతూ, మావోయిస్టుల ప్రభావం ఉన్న ఆ రోజుల్లోనే ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అవలంబించి హుస్నాబాద్ ప్రజలు నేటికి స్మరించుకునే గొప్ప వ్యక్తి ఎస్ఐ జాన్ విల్సన్ అని కొనియాడారు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం పట్ల చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. విధి నిర్వహణలో అమరులైన పోలీసులను స్మరించుకోవడం మంచి విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అలసటన్నదెరుగని ప్రజారక్షనేత్రమా, ఆరిపోని పోలీసు బ్రతుకు పత్ర హరితమా, ఆపదంటే ఆసరైన పోలీసు మిత్రమా, ఆదుకొన్న మీ సేవకు చేతులెత్తి స్తోత్రమా.
అంతరు యుద్ధపు నక్సల్సు నాపగ గ్రేహౌండ్సు దళమై కదిలారో, ఆ బలిమెలలో బలిదానమైనారో, అలి పిల్లలకు మీరు దూరమయ్యారో.
ఆ బలిమెలలో బలిదానమైనారో, ఆలి పిల్లలకే మీరు దూరమయ్యారో. పీకారణ్యం నల్లమల్లడవిల్లో బేసు క్యాంపు వేసి అలసిపోయి అంబుషుదాడుల కర్కశాన్నే చవి చూసి అడుగు వేసి చూడు, అది పేలెలాండు మైను, ఇది గ్రేహౌండ్ పోలీసుల గేయమా. ఉగ్రవాదపు రాక్షస మూకల ఏరివేయగా నడిచారో, ప్రాణాల మీదనే ఆశ వదులుకున్నారో, మీరు చావో రేవుకు సిద్ధమై కదిలారో. ప్రాణాల మీదనే ఆశ వదులుకున్నారో, మీరు చావో రేవుకు సిద్ధమై కదిలారో. ఆర్డిఎక్స్ టిఫిన్ బాంబు ఎక్కడుందో చూసి యమపాశం ఎదురు నిలిచి చావు గొంతునే నులిమేసి, ఇది వాయువేగ గుణము, అది ఆక్టోపసు బలము, ఇది పోలీసు బాధ్యతల గేయమా. పొలిటికల్ లీడర్ని కంటికి రెప్పై కాచుకొని మీరుంటారో, మీరు గన్మెన్ అయి గండాల్ని ఆపేరో, వాళ్ళ ప్రాణానికే ప్రాణమడ్డు వేసేరో. గన్మెన్ అయి గండాల్ని ఆపేరో, వాళ్ళ ప్రాణానికే ప్రాణమడ్డు వేసేరో. ఆకలి దప్పులు అదిమి పట్టుకొని పొద్దుమాపు వేచి చంటి బిడ్డలోలే చల్లంగా గాచి ఇంటి వరకు వాళ్ళను చేర్చి, నమ్మకానికి మారు పేరు మీ బాధ్యతల తీరు, ఇది పోలీసు అంతరంగ గేయమా.
నరకప్రాయపు నగరపు రోడ్లలో నలిగిపోయి మీరుంటారో, రాకపోకలలో రక్షణ గావించేరో, క్రమశిక్షణతో మమ్ముల నడిపించేరో. రాకపోకలలో రక్షణ గావించేరో, క్రమశిక్షణతో మమ్ముల నడిపించేరో. వాహన పొగలలో వాడిపోయిన పువ్వులైనారు, ఒంటి నిండా కాలుష్యంతో కమిలిపోయిన దేహమైనారు. ప్రాణమున్న శిలలా మీరు పనిలో ఉంటారలలా, ఇది ట్రాఫిక్ పోలీసుల గేయమా, ఇది గ్రేహౌండ్ పోలీసుల గేయమా, ఇది ఆక్టోపస్ అంతరంగ గీతమా, అంగరక్షకుల అంతరంగ గీతమా.
గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు.
జాన్ విల్సన్ సార్ చనిపోయి ఆల్మోస్ట్ థర్టీ త్రీ ఇయర్స్ అయిపోయింది. చాలా మందికి నేపథ్యం తెలుసో లేదో తెలియదు. Nine nineteen ninety one nineteen ninety one October December eighteenth రోజు ఒక బస్సు కాల్చివేయబడుతుంది. ఆ బస్సు కాల్చివేయ క్రమం లోపల ఇన్వెస్టిగేషన్ గురించి ఈ రోజు సరిగ్గా thirty three years back two thousand sorry nineteen ninety nine December nineteenth రోజు తను అలాగే యాదగిరి సిఐ గారు ఇంకా కొంతమంది సిబ్బంది యాజ్ వెల్ యాజ్ ఆ బస్సు కాలిపోవడం వల్ల వచ్చినటువంటి ఆర్టీసీ సిబ్బంది కూడా దాంట్లో వెళ్ళి అక్కడ పోయిన క్రమం లోపల చేసుకొని వస్తుంటే ఆ బస్సును కూడా పేల్చివేయడం జరిగింది మావోయిస్టులు. దాంట్లో ఎయిటీన్ మెంబర్స్ చనిపోయినారు. ఆ ఎయిటీన్ మెంబర్స్ లోపల ఇప్పుడు కీర్తిశేషులు జాన్ విల్సన్ సార్, అలాగే యాదగిరి సార్, మిగతా సిబ్బంది అంతా ఉన్నారు. అప్పటి నుండి ఇప్పటికి కూడా తను తక్కువ కాలం చేసినప్పటికి కూడా ఈ రోజు కూడా హుస్నాబాద్ ప్రజలు ఇప్పుడు మాట్లాడుతూ పెద్దలందరూ మాట్లాడుతూ వినపడుతుంది. ఇప్పటికీ తాజాగా చిరస్మరణీయులుగా ప్రతిసారి గుర్తు చేసి చెప్తున్నారు, అతను చిరస్మరణీయులుగా ఉన్నాడు. అదే రకంగా మేము కూడా వారి ఆశయాలు వారి పద్ధతులను కూడా పాటిస్తూ ఇదే ఏరాను కొనసాగిస్తామని నేను మా సిబ్బంది తరఫున హామీ ఇస్తూ.
ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఇప్పుడు కొనసాగుతుంది ఫ్రెండ్లీ పోలీస్, కానీ అప్పుడే ఆ మావోయిస్టు ఉన్న కాలంలోనే ఇంత చైతన్యం పొందక ముందు నుంచే ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎలా ఉండాలి అనేది చూపించిన మహానుభావుడు మరి జాన్ విల్సన్ గారు. తక్కువ కాలమే ఉన్నప్పటికీ ప్రజలందరికీ సౌకర్యంగా వారి విధులు, వారి బాధ్యతలు నెరవేర్చుకునే విధంగా మనందరికీ చేసి చూపించిన వారిని ఈరోజు గుర్తు చేసుకోవడం, మంచి చేసిన వారిని మరి ఎవరు మర్చిపోకుండా మదిలో నిలుపుకుంటారనే దానికి తార్కాణమే జాన్ విల్సన్ గారు. మరి వారిని ఈరోజు ఘనంగా జయంతులు, వర్ధంతులు ఘనంగా నిర్వహించుకుంటూ మరి వారి ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇక్కడున్న పోలీస్ శాఖ కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా వారిని ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉన్నారు. ముప్పై మూడు సంవత్సరాలు గడిచినా కూడా మన ముందు లేకపోయినా కూడా వారిని గుర్తు చేసుకోవడం అనేది ఎంతో, ఇది ఒక మన హుస్నాబాద్కి ఒక ఉప సూచిక లాంటిది. మనందరికీ కూడా రక్షణగా ఉన్న పోలీసులకు, మరి ఆ విధి నిర్వహణలో అమరులైన అమరవీరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, మరి వారికి వందనాలు తెలుపుకుంటూ.
విల్సన్ వర్ధంతి కార్యక్రమానికి జాన్ విల్సన్ హుస్నాబాద్ అక్కన్నపేట ఉమ్మడి మండలంలో ఎస్ఐగా విధులు నిర్వహించి పేద ప్రజల గుండెల్లో చిరకాలంగా నిలిచిన వ్యక్తి. అతనితో పాటు సిఐ, పోలీస్ సిబ్బంది కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి సాయంత్రం ఐదు గంటలకు మందుపాతలో బలై హుస్నాబాద్ ప్రాంతంలో ఉద్యోగరీత్యా మరి ప్రజలకు నా డ్యూటీ అని మరి నిజంగా ఆ పరిస్థితులలో ప్రతి వాళ్ళను పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు స్వయంగా కౌన్సిలింగ్ చేసి భూమి పంచాయతీ కానీ, డబ్బుల పంచాయతీ కానీ, భార్యాభర్తలు కానీ మరి ప్రజలలో పోలీస్ దర్బార్ ఇక్కడ హుస్నాబాద్ ఒక దర్బారు ప్రజలతోని నిర్వహించిందంటే జాన్ విల్సన్ తప్ప వేరే మరి అప్పుడు అప్పుడున్న పరిస్థితులల్లా మరి పోలీస్ స్టేషన్ అంటే భయం అనే దానిలో ప్రజలను పోలీస్ స్టేషన్కి వచ్చి పైరవకారులు లేకుండా మీ సమస్యను చెప్పుకోమని మరి పరిష్కారం చేసిన జాన్ విల్సన్ గారు మరి వారు డ్యూటీలో లేరు. వాస్తవంగా వివాహానికి హుస్నాబాద్లో పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చి బస్సు అసలు కాలబెట్టిన దానికి మరి సిబ్బందితో సహా స్వయాన పోయి మరి బలి అవడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి మరి హుస్నాబాద్ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఆయన ఆలోచనతోటి ఆశయాలతోటే ప్రజలు పోలీస్ స్టేషన్కి వచ్చి బయట కూర్చుంటే న్యాయం జరగదని స్వయంగా ఎస్ఐలు కానీ సిఐలు కానీ మరి ఏసీపీ గారికి కానీ స్వయాన వచ్చి విజ్ఞప్తి చేసి మాకు పరిష్కారం చేయాలనే మరి ప్రజలు కోరుకునే ఈ ప్రాంతం మరి వారి ఆశయాలను కూడా ఇప్పటికీ ఇప్పుడున్న సిబ్బంది ఎప్పుడు కూడా మరి వారి ఆశయాలను కొనసాగించే విధంగా పేద ప్రజల గుండెల్లో ఉండి మరి ప్రజల పరిష్కారానికి కౌన్సిలింగ్ ఇచ్చి సహాయాన్ని అందించాలని అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
వాస్తవంగా తొంభై రెండులో జాన్ విల్సన్ గారు వారితోటి మాకు బాగా పరిచయం ఉంది. అప్పుడు మాకు ఒక జీప్ కూడా ఉండే, సార్ తోటి తిరిగిన సందర్భాలు ఉన్నాయి, సార్ తోటి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రాత్రిపూట కూడా పెట్రోల్ పోతే కూడా మా వెహికల్ కూడా తీసుకుపోయి మేము కూడా సార్ తోటి తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజులలో వారితో అనుభవాలు ఉన్నాయి. కాకపోతే జాన్ విల్సన్ సార్ ఆ రోజులలో ఈ ప్రాంతంలో ఎలాంటి అన్యాయం జరిగినా, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా, తల్లిదండ్రులకు కొడుకులు అన్నం పెట్టకున్నా వాళ్ళ బాగా పరిష్కారం చేసి ఏ సమస్య ఉన్నా నేనున్నా పోలీస్ స్టేషన్కి వస్తే పరిష్కారం దొరుకుతుందని చెప్పి ప్రజలకు మంచి సంకేతాన్ని పంపించి పోలీస్ స్టేషన్కి వస్తే నిరంతరం ఎవరు వచ్చినా క్షణాల్లో మాట్లాడి వాళ్ళ సమస్యకు పరిష్కారం చూసి మంచి పేరును ప్రజల్లో సంపాదించుకున్న వ్యక్తి ఒక పోలీస్ ఆఫీసరే కాదు, ఈ ప్రాంతంలో ఒక మంచి వ్యక్తి వచ్చిండ్రు, పోలీస్ ఆఫీసర్గా మా పేదల సమస్యలను తీర్స్తారని చెప్పి ప్రజా ప్రజల హృదయాల్లో మంచి పేరు సంపాదించుకున్న ఆఫీసరు. వాస్తవంగా చాలా గొప్ప ఆఫీసరు. ఆ రోజులలో అందరికీ ఒక మంచి పేరు తెచ్చి ఈ ప్రాంత ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయిన ఆఫీసర్ కాబట్టి వారు అనుకోకుండా వాస్తవంగా పెళ్లి నాలుగైదు రోజులు జరిగే పరిస్థితులు ఉండే పాపం వారు ఇక్కడికి వచ్చి కార్డులు పంచి పోవాలనే సందర్భంలో అనుకోకుండా ఆ రోజు సంఘటన జరిగితే అక్కడికి బందోబస్తు పోతే మరి ఆ రోజు మరి కొన్ని సంఘాల విద్రోహ సంఘాల చేతుల్లో బస్సు బ్లాస్ట్ అయి చనిపోయిన సందర్భం చాలా బాధాకరం. అందరూ ఈ ప్రాంత ప్రజలు కూడా సారు గుండెల్లో పెట్టుకొని ప్రతి షాపులో కూడా ప్రతి జాన్ విల్సన్ ఫోటోలు పెట్టుకున్న సందర్భాలునే ఒక మంచి ఆఫీసర్ను కోల్పోయినా అనే సందర్భం ఉంది. తప్పకుండా వారి ఆశయాలతోటి ఇప్పటికున్న సిబ్బందులు కూడా ముందు వారి ఆశయాలు కొనసాగించాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలకు కూడా ఎల్లవేళలా సేవలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరు.
ముఖ్యంగా అతని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. హుస్నాబాద్ పట్టణంలో మేము చిన్నగా ఉన్నా కానీ నాకు ఊహ తెలిసిన కాంచని ఈ చరిత్ర అనేది నాకు బాగా తెలుసు. ఎవరు వచ్చినా కొత్త హుస్నాబాద్ వస్తే స్టేషన్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఈయన చరిత్ర అనేది అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. వారి యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవ అనేది చేయాలంటే ఎంత లోపడానికి ఎంత ఇష్టమైతే చేయాలి అనేది మనం అర్థం చేసుకోవాలి. అనే యొక్క ఆశయాలను ఇంకా కొనసాగించాలని ఈ సేవ చేస్తున్నటువంటి వారి యొక్క కుటుంబాలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్టు కోరుకుంటున్నాను.
ఈ రోజున ఎస్ఐ జాన్ విల్సన్ గారి, అదేవిధంగా సిఐ యాదగిరి సార్ గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున హుస్నాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం చేసే విధంగా వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా ఈ ప్రాంతంలో తొంభై రెండు సంవత్సరంలో రామవరం బ్లాస్టింగ్లో కావాలని చెప్పేసి ఇక్కడ నక్సలేట్లు ఒక సంచలనం కోసం ఒక మంచి అధికారిని పొట్టన పెట్టుకున్నారు. అదేవిధంగా పేద ప్రజల కోసం పనిచేసిన జాన్ విల్సన్ ఎస్ఐ గారు ఈ లక్షలాది మంది ఈ ప్రాంతంలో అభినందించినారు, అభిమానించినారు. దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఎవరు కూడా మర్చిపోలేదు. సార్ చనిపోయినప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు నా వయసులో చనిపోయిందంటే అక్కడికి ఆ బ్లాస్టింగ్ కాడికి అక్కడికి పోయి చూసిన పరిస్థితి ఉన్నది అప్పటికి. అనే అట్లా అట్లాంటి అభిమానం చిన్న వయసులో చాలా మందికి అభిమానం సంపాదించుకున్నారు. ఈ ప్రాంతంలో కేవలం నక్సలేట్లు ఉనికి కోసం చేసిన కొంత పరిస్థితులు తప్ప వేరే మార్గం కాదు. ప్రజల కోసం పనిచేసి చాలా తక్కువ. వాళ్ళు చేసిన ఉనికిలో భాగంగా సార్ గారి కుటుంబం ఏ రకంగా బలైందో పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో మా కుటుంబం కూడా నేను ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మా తండ్రి గారిని కూడా చెప్పుడు మాటలతో తప్పుడు పనులు చేసి మా సా మా తండ్రి గారిని కూడా మర్డర్ చేయడం జరిగింది. అట్లాంటి పిరికి పంద చర్యలు మంచిగా అని చెప్పేసి ఆనాడే నేను ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి హెచ్చరించిన, మీరు ప్రజల కోసం పనిచేయండి, మీరు ప్రజాస్వామ్యంగా బద్ధంగా పనిచేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా ప్రజల కోసం పనిచేసిన నాయకుడు కానీ అధికారి కానీ ఎవరు కూడా ప్రజలు మర్చిపోరని చెప్పి సందర్భంగా వారు కూడా మరోసారి కూడా గుర్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతం ఉద్యమాల గడ్డ అయినా కూడా అనేక మంది అధికారులు వచ్చినా కూడా ఈ ప్రాంత ప్రజల కోసం పనిచేసిన అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఏ అధికారి వచ్చినా కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ప్రశంసలు పొందిన వాళ్ళే ఉన్నారు తప్ప విమర్శలు పొందిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా జాన్ విల్సన్ సార్ కానీ సిఐ యాదగిరి సార్ కూడా ఏ అధికారి వచ్చినా కూడా ప్రతి సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదో రోజున వర్ధంతి కార్యక్రమం బోయినెల్లయ్య గారి అధ్యక్షన, ట్రస్ట్ చైర్మన్ అధ్యక్షన జరగడం జరుగుతుంది. మంచి కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం కానీ, బట్టల పంపిణీ కానీ, అదేవిధంగా వారిని మరి వారిని స్మరించుకోవడం కానీ అనేక కార్యక్రమాలు పాల్పంచుకోవడం జరుగుతుంది. అధికారి కూడా ఎవరొచ్చినా కూడా జాన్ విల్సన్ చరిత్ర కూడా ఈ ప్రాంతంలో గుర్తు చేసుకున్నారు. వాళ్ళ ఆశయాల కోసం కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో నాయకులు కూడా ప్రతి నాయకుడు వారి ఆశయాల కోసం పనిచేస్తారు. వాళ్ళు వాళ్ళ చరిత్రను తెలుసుకుంటారు. చిన్న స్థాయి నుంచి వచ్చిన నాయకుడు కూడా జాన్ విల్సన్ సార్ అంటే ఏ రకంగా ఉన్నాడు, ధైర్యం ఏ రకంగా ఉన్నాడు, నిజాయితీ ఏ రకంగా ఉన్నాడు, ఏ రకంగా ప్రజలకు పనిచేసిన చరిత్ర తెలుసుకో ఉన్నది. ఇవాళ ఈ ప్రాంతంలో హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న జాన్ విల్సన్ ఎస్ఐ గారిని ప్రతి వారు లక్షలాది మంది చూసుకునే పోయే పరిస్థితి ఉన్నది. అలా ఆ చరిత్ర ఏంటంటే సార్ ఏ రకంగా పనిచేసిండు, ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడ్డాడు. శివన్న అన్నట్టు ఇలా ఆనాడు పోలీ పోలీస్ స్టేషన్ పోవాలంటే చాలా భయంకరంగా ఉండే. వందల మంది లీడర్లో ఒకరో ఇద్దరు లీడర్లు న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళు పోయే పరిస్థితి ఉండే. ఎవరు వచ్చినా కూడా ఆ లీడర్లు కూడా ఏ రకంగా ఆలోచించే అధికారి జాన్ విల్సన్ సారు. వచ్చిన వాళ్ళకు మర్యాద ఇచ్చి ఏదైనా పేద ప్రజలకు ఇబ్బంది కలిస్తే కూర్చుండబెట్టి మాట్లాడి న్యాయం కోసం వెంటనే చేసేవాడు. లేటు చేయకుండా నిజాయితీగా పనిచేసిన అధికారి జాన్ విల్సన్ సారు. అట్లాంటి జాన్ విల్సన్ సారు ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ప్రజలకు ఈ నాయకుడైనా అధికారి అయినా కూడా మంచి పని చేసిన వారు ఎప్పుడు హృదయంలో ఉంటారు. వారు ఎప్పుడు చిరంజీవే. ఆ చిరంజీవి కోసం తప్పకుండా వారు బతుకున్నట్టే ఈ ప్రాంత ప్రజలు కూడా స్వాస్థంగా ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా వారి సేవలు ఇక్కడ గుర్తుపెట్టుకుంటూ మరోసారి వారి వర్ధంతి సందర్భంగా వారందరికీ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షంగా బోయిన ఎల్లా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎల్లన్న గారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.